కృష్ణా నీళ్లకు మరో గండం, ట్రిబ్యునల్ పైన సుప్రీంకు ఆంధ్రప్రదేశ్ టీఓఆర్ పై స్టే ఇవ్వాలని వినతి, విచారణ ఏప్రిల్ 30కి వాయిదా, అక్టోబర్లోనే ట్రిబ్యునల్ కు కేంద్రం అనుమతి. అంతలోనే కోర్టు మెట్లెక్కిన ఆంధ్రప్రదేశ్, ఏపీ తీరుతో కృష్ణా పరివాహక ప్రజల్లో ఆందోళన. ఇక చూడండి, మళ్ళా కృష్ణా నీళ్లకు మరొక ప్రయత్నం చేస్తూ ఉంది ఏపీ. ఎందుకంటే ఏపీ వాళ్ళు ఎప్పుడు హుషారుగానే ఉంటారు. మరి మన తెలంగాణ వాళ్ళు దానికి తగ్గట్టుగా ఉంటేనే మన నీళ్ళను మనం కాపాడుకోగలుగుతాం. ఇన్ని రోజులు కేసీఆర్ ఉన్నాడు కాబట్టి ఆ నీళ్ళ మీద ఎంతో కొంత పట్టు ఉంది కాబట్టి, ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఫైట్ చేసిర్రు. వీళ్ళు వచ్చి రాగానే కృష్ణా ప్రాజెక్టులో మొత్తం తీసుకుపోయి కేంద్రానికి అప్పచెప్పారు. తెలంగాణ సమాజం అంతా తిరగబడేసరికి ఆహా మేము అప్పచెప్పలే, మేము అప్పచెప్పలే అని చెప్పేసి నంగనాచి ముచ్చట్లు చెప్పి మళ్ళీ తీర్మానం పెట్టారు అసెంబ్లీలో. సో ఈ విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు వాళ్ళు, చాలా డ్రామాలు ఆడుతూ ఉన్నారు. ప్రజలారా మనం అర్థం చేసుకోవాలి, లేకపోతే ఆగం అయిపోతుంది. తెలంగాణను ఆగం చేస్తేందుకే వీళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మన ఏంది ట్రిబ్యునల్ పైన సుప్రీంకోర్టుకు పోయిందన్నమాట. ఇప్పుడు ఆ ట్రిబ్యునల్ కూడా తేల్చకుండా రకరకాల అడ్డంకి వేసే ప్రయత్నం చేస్తూ ఉంది. మరి తెలంగాణ ఏ విధంగా ఉంటుందో, ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. నేడు కొడంగల్కు సీఎం రేవంత్ పోతున్నాడు. ఇలా కడాకు సంబంధించినటువంటి ఎన్నో ఈ లెక్కలుండే 4,000 కోట్ల విలువ చేసేటువంటి పనులు, 4,000 కోట్ల విలువ చేసేటువంటి పనుల శంకుస్థాపనలు చేస్తూ ఉన్నాడు. ఫోన్ కొట్టండి, గంటలో మీ దగ్గర ఉంటా అని చెప్పేసి నిన్న షాద్నగర్లో హరీష్ రావు పెట్టినటువంటి కార్యకర్తల సమావేశంలో మాట్లాడాడు.